ఆవిడ ఈ ఊరు పుట్టినప్పటి నుంచి ఈ ఊరికి ఏదైనా మంచి జరిగిందంటే అడుగు పెట్టడమే మా జీవితాల్లో మార్పు తీసుకురావడానికి ఆవిడ తన పద్ధతిలో ప్రయత్నాలు మొదలు పెట్టారు దారులు వేరైనా నాగి తేవాలనుకుంటున్న మార్పు ఆవిడ కూడా కోరుకుంటుందని కి అర్థమైంది అందుకే దివాకర్ ఆవిడ్ని కలిసి నాగే హేమలతల గారు మన ఊరిని మార్చడానికి వచ్చారు ఈవిడు కూడా నీలాగా చాలా ముందు ఆవిడ ఇక్కడికి ఎందుకు వచ్చారో చెప్పు నువ్వు ఊరిని మార్చాలనుకుంటున్నావు కానీ దానికి ముందు నువ్వు మారాలి నాకే మార్పు ఎప్పుడు మనతోనే మొదలవుతుంది నువ్వు చేయాలనుకునే పనిని సక్రమమైన మార్గంలో నేను చేస్తాను నువ్వు పెట్టాలనుకున్న ఫ్యాక్టరీ నేను పెడతాను పోలీసులకు లొంగిపో ఫ్యాక్టరీకి కావలసిన డబ్బు ఎలా వస్తుంది అనేగా మీ అనుమానం కావలసిన డబ్బుని చందాల రూపంలో నేను సేకరిస్తాను చందాల రూపంలో డబ్బు వస్తుందేమో కానీ ఫ్యాక్టరీకి రాదు ఎలమంద రానివ్వడు అడుగు అడుగున అడ్డు పడుతూనే ఉంటాడు ఎల మంద అడ్డు పడితే అమ్మ పెద్ద పెద్ద వాళ్ళందరినీ కలిసి మన సమస్య చెప్తుంది నువ్వు ఎక్కడికి మనుషుల్లో కూడా చోట్ల ఊర్లో కోడి కుక్క మేకంతో మనం అంతే సమస్య చెప్తే ఎవడ వెండో మనమే సమస్య అవ్వాలి అంటే నేను నా పద్ధతిలో ఫ్యాక్టరీ సాధించలేనని నీ అనుమానం అనుమానం కాదు నిజం నేను ఫ్యాక్టరీ తీసుకొస్తే లొంగిపోతావా శంకుస్థాపన జరిగిన రోజు శంకులు వేసుకుని నేనే జైలుకి వెళ్ళిపోతాను ఏంటండి ఇది మీరు కూడా ఇంతేనా గెలిస్తే ఏం కావాలో అడిగారు ఓడిపోతే ఏం ఇస్తారో చెప్పలేదు ఏం కావాలి అది గెలిచిన రోజు అడుగుతాను తప్పు చేస్తున్నావు నాగే జీవితంలో మొట్టమొదటిసారిని ఓడిపోవాలని కోరుకుంటున్నాను మీ స్టార్ట్పురం సంస్కారపురంగా మారేబడుతుంది నేను ఎక్కడే ఉంటాను మీతోనే ఉంటాను తెలిసిందయ్యా కమరాలే సరి సహనాలు ఎలాగైనా రోడ్ వచ్చేలా చూడండి పోలీసుల కాల్పుల్లో పోలీసు కాల్పుల్లో నిలిచేనా పేదోడికే మనం తప్పం సంభవ పనులు అనుకున్నా అనుకున్న ముందే చేస్తుంది సహనా చీకట్లో ఉన్న స్తోత్పురం ని వెలుగులోకి తీసుకురావలసిన బాధ్యత మన దేశం వినయాలే ఈ టైంలో తల్లి బిడ్డ ఉండే క్షేమం కాదు స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం సంపాదించి రకరకాల ప్రదేశాల్లో పనిచేస్తున్న మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది నాగేశ్వరరావు నిద్రలో కూడా మెలకుగా ఉండడం చిన్న అలికిడికి కూడా అలవాటు అవ్వడం అలవాటు చేసుకున్నాడం అతను చెప్పినట్టు ఫ్యాక్టరీ అనుమతి కోసం హైదరాబాద్ వెళ్ళి మంత్రి గారిని కలిసొస్తాను మృత్యుకు రణభేరే ఎందుకు అనగారే ఊరికి నిదురే ఓపిక చివరే చివరేందరి అనుకోరే చీకటి పెడదారే చూపెను రహదారే ఓడిన కనులే నూలిగే చూడటారేమంట चडुनी मन्चै పర్మిషన్ కోసం అజ్జీ వచ్చింది కానీ ఆ ఎలమంది గడు బతుకున్నంత వరకు మన పర్మిషన్ రానివ్వడానయ్యా హిందీలో గోత్రం రాయాలి ఎన్ లైన్ లెటర్ ఒకటి తీసుకుని రా ఎవరికి ప్రధానమంత్రికి రోజు ఆమెకి కొన్ని వేల సమస్యలు ఉన్నాయని ఉత్తరాలు వస్తుంటాయన్నా కానీ మన సమస్య ఎందుకు పట్టించుకుంటారు మనకి సమస్య ఉందని చెప్తే ఎవరో పట్టించుకోవడం అదే మనమే సమస్య అయితే వాళ్ళే మనల్ని వెతుక్కుంటూ వస్తారు సమస్యార్థమే సమాధానంతో తిరిగి వస్తాను నన్ను వదిలేనా నీకు కావాల్సింది బంగారమే కదా మనగానపల్లి బ్యాంకులో లాకర్ నెంబర్ ఇరవై ఆరులో ఉంది నన్ను నన్ను వదిలే నాగే మన ఇష్టమైన చేపల పులుసు తెచ్చా తిను బావా వెళ్దాం ఎక్కడికి ఫ్యాక్టరీ పర్మిషన్ వచ్చేసిందంట బావా రేపే శంకుస్థాపన అయితే ఫ్యాక్టరీ మొదలైతే లొంగిపోతానని మాటిచ్చావు కదా అక్కడ అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు వెళ్దాం బావా కుదరదు ఎందుకు కుదరదు ఎందుకంటే నాకు చాలా ఉన్నాయి పనులున్నాయి ఎక్కడికి మళ్ళీ దొంగతా లొంగిపోతే నీ ప్రాణానికి ఏ హాని ఉండదని అమ్మ మాటిచ్చింది బావా నీకేమైనా జరిగితే వీళ్ళే అవ్వాలి నేనేం అవ్వాలి ఇప్పుడైనా ఆలోచించావా వీళ్ళకేం కాదు ఎలా కాపాడుకోలో తెలుసు ఎప్పుడు నీ వీరా సూర్యనే కాపాడుకోలేకపోయో ఎక్కడ ఉండే కాపాడతా పెళ్లికి ముందు నేనేం చెప్పినా నువ్వు వినలేదు ఎందుకంటే నా మీద ప్రేమ ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు వినే పరిస్థితిలో లేవు ఎందుకంటే పిల్లల మీద ప్రేమ జాగ్రత్త